హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇప్పుడు మీకోసం ఒక హర్రర్ స్టోరీని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదాం. ఒక టెరిఫిక్ స్టోరీ మీకోసం. కిరణ్ అనే ఒక అబ్బాయి విచిత్రమైన వేషాలున్నా అలాంటి వేషాలు వేసుకొని ఫ్రెండ్స్ని భయపెట్టడమన్నా భలే సరదా. ఎప్పుడు భయంకరంగా ఏదో ఒకటి చేస్తూ తనతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడుతుంటాడు. అది సరికాదని ఎవరు చెప్పినా వినిపించుకునేవాడు కాదు. ఒకసారి వాళ్ళ నాన్న వారి దగ్గరికి వెళ్ళి పిలిచాడు. ఎందుకురా అందరినీ అలా భయపెడుతుంటావు అని అడిగాడు. ఊరికే తమాషాకే డాడీ అని అన్నాడు. అతన్ని వింతగా చూశారు వాళ్ళ నాన్న. తర్వాత ఇలా చెప్పారు, చూడురా, మనం ఏది చేసినా ఎదుటి వాళ్ళకి అది ఒక తీపి జ్ఞాపకంగా గుర్తుండాలి, కానీ ఒక పీడకలగా ఉండకూడదు. ఇదంతా జస్ట్ ఫన్ కోసం డాడీ అన్నాడు. వదిలేయండి అంటూ విసుక్కున్నాడు కిరణ్. ఒకరోజు కిరణ్ వాళ్ళ అమ్మా నాన్న ఫంక్షన్కి పక్క ఊరు వెళ్ళారు. త్వరగానే వస్తామనుకున్నారు, కానీ వర్షం కారణంగా రాలేకపోయారు. రాత్రయ్యింది. కిరణ్ ఒక్కడే ఇంట్లో ఉన్నాడు. నిద్ర పట్టక టీవీ చూస్తూ ఉన్నాడు. సడన్గా ఏదో ఒక శబ్దం వినిపించింది. కిరణ్కి భయమేసింది. టీవీ ఆపేసి చెవులు రిక్కరించాడు. ఎవరో వస్తున్నట్లు అడుగుడు చప్పులు వినిపించింది. కొంపదీసి దొంగై ఉంటాడా? గుండె దడదడలాడింది. బెడ్డపై నుండి దిగడానికి కూడా అతనికి ధైర్యం చాలలేదు. సరిగ్గా అప్పుడే కరెంటు పోయింది. దాంతో కిరణ్ పై ప్రాణాలు పైనే పోయాయి. ఇంతలో కిరణ్ ఉన్న రూమ్ తలుపు ధన్మని తెరుచుకొని ఎవరో లోపలికి ప్రవేశించినట్టుగా వచ్చారు. కిరణ్కి గొంతు తడారిపోయింది. అరుద్దామనుకున్నాడు, కానీ గొంతు పెగలట్లేదు. ఇంతలో గాల్లో కొవ్వొత్తి వెలిగింది. ఆ కొవ్వొత్తి వెలుగులో అతనికి గుండుతో ఉన్న ఒక భయంకర వ్యక్తి కనిపించాడు. అతనికి కనుబొమ్మలు లేవు. తెల్లని కనుగుడ్డు, చెంప నుండి కారే రక్తంతో ఉన్న అతను చేతిలో ఫోర్క్ లాంటిదో ఏదో పట్టుకుని కిరణ్ మీదకి పొడవడానికన్నట్టుగా దూకాడు. కిరణ్ భయంతో గట్టిగా అరవసాగాడు. ఇంతలో ఆ వ్యక్తి happy birthday to you my dear son అని రాగయుక్తంగా పాడాడు. కిరణ్ ఆశ్చర్యంగా, అనుమానంగా అతన్ని చూశాడు. ఆ వ్యక్తి నవ్వుతూ తన ముఖానికి ఉన్న మాస్కు తీసేశాడు.
అతను వాళ్ళ నాన్నే. ఎదుటి వాళ్ళకి మనం చేసేది తీపి జ్ఞాపకంగా గుర్తుండాలి, కానీ పీడకలగా ఉండకూడదు అని తండ్రి చెప్పిన మాటలు అప్పుడు అతనికి అర్థమయ్యాయి. ఇంకెప్పుడు అలాంటి పనులు చేయనని వెంటనే మాటిచ్చాడు.
ఈ కథ ఇంతటితో సమాప్తం.
అందరినీ సంతోషంగా కలిగించాడు.
ఈ కథ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చెయ్యండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టుగా ఫీల్ అవుతాం. మేము ఎంతో సంతోషంతో మీకు మరిన్ని మంచి కథలు అందిస్తాము. ఈ కథ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేసుకోండి. మీ లైక్ మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది.
రేపు మరొక కొత్త హర్రర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్, ఇక ఉంటా మరి.